మేడిగడ్డ అన్నారం సుందిల్ల కూలిపోయిన మాట వాస్తవం కాదా? ఈ ప్రాజెక్టులు కూలిపోయినందుకు నిన్ను ఆ చిన్న కాళేశ్వరంలోనే ఉరి తీసినా తప్పు లేదని అక్కడి రైతాంగం అంటున్న మాట నిజం కాదా?
అగో విన్నరా? ఇప్పుడు ఏమన్నాడు? కాళేశ్వరం కూలిపోయింది, చిన్న కాళేశ్వరం దగ్గర KCR నేను ఉరిదీయాలి అని రైతు సంబురాల సభలో మాట్లాడాల్సిన ముచ్చట ఇది. రాష్ట్ర రైతన్నలకు నిజానికి చెప్పాలంటే రాష్ట్ర రైతన్నలకు ప్రాణం పోసిందే KCR. నిజం చెప్తున్నా, నేను కూడా ఒక రైతును, నేను రైతు కుటుంబం నుంచి వచ్చిన, నేనేమో కోట్లాది రూపాయలతో రాలా. నిజం చెప్పుకోవాలా, నిజం మాట్లాడుకోవాలా. మరి రాష్ట్ర రైతన్నలకు నువ్వు రైతు బంధు ఇవ్వలేదు కదా, మనం నిన్నెట్లా ఉరిదీయాలి? మరి రాష్ట్ర రైతన్నలు తాళ్ళు పట్టుకొని నాగళ్ళు పట్టుకొని నీకోసం తిరుగుతూ ఉన్నారు నిన్ను ఉరిదీద్దామని. నువ్వేమంటావు దానికి? రాష్ట్ర రైతన్నలతో కార్యకర్తలతో కూర్చొని మీటింగ్లు పెట్టడం కాదు ముఖ్యమంత్రి Revanth Reddy. రాష్ట్ర రైతన్న వరంగల్ సైడ్ రా, వరంగల్ సైడ్ మీరు రావాలా, రాష్ట్రంలో ఉన్న రైతుల్ని మొత్తం ఏకట్టాగా అమర్చాలా, అమర్చి మీరు సెక్యూరిటీ లేకుండా వాళ్ళతో మాట్లాడండి, రాష్ట్ర రైతన్నుల యొక్క సమస్యలు తెలుసుకోండి. ఎవరిని ఎవరు ఊరి పెడతారో, ఎవరు ఏ కాళేశ్వరం దగ్గర ఏలాడదీస్తారో అది తెలంగాణ రాష్ట్ర ప్రజలు వాళ్ళ యొక్క అభిప్రాయం తెలుపుతూ ఉన్నారు. మీరు ఒక్కసారి రాష్ట్ర రైతులతోటి మాట్లాడే ప్రయత్నం చేయాలా. నిజానికి కాళేశ్వరం కూలిందన్నాడు కదా, ఆ కాళేశ్వరం దగ్గర ఉన్న ఊరి వ్యక్తితోటే మాట్లాడించే ప్రయత్నం చేసిన ఒకసారి ఆ ముచ్చట వినండి.
కాళేశ్వరం కూలిపోయేదానికి నిదర్శనం ఎప్పుడైనా రాజకీయ నాయకుల మీద దురుద్దేశంగా బురద జల్లుడు ఎవరి మీద కూడా జల్లకూడదు.
ఏమంటుండు? కాళేశ్వరం కూలిందనేది బుడిద జల్లే ప్రయత్నాలు చేయొద్దు, కాళేశ్వరం నిజంగా కూలిపోయి ఉంటే వచ్చి రిపేర్ చేయి, వచ్చి రిపేర్ చేయి అని అక్కడ ప్రజలు అంటున్నారు. ముఖ్యమంత్రి Revanth Reddy చిత్తశుద్ధి ఉంటే ఈ స్ట్రీమ్ మీడియాలు ఉన్నాయి కదా Revanth Reddy, పంపించాడికి పంపించు, వాళ్ళకి డబ్బులు ఇచ్చి కాకుండా స్వయంగా మాట్లాడించు కాళేశ్వరం నిజంగా కూలిందా లేదా అనేది. ఇప్పుడు నేను కూడా మాట్లాడిన ఆడికి పోయి ఆడ ఇద్దరు మనుషులతో కూడా మాట్లాడించిన ఒకసారి చూడు. ఇక
KCR మనకు
ఈ పెద్ద ఆయన మాట్లాడతాడు, ఇది అన్నారం బరాజు, ఇది మీరు గుర్తుపెట్టుకోవాలా, ఇది అన్నారం బరాజు. దీని గురించి ఒక పెద్ద ఆయన ఏమని మాట్లాడంటే ఒక్కసారి చూడండి, ఆ తర్వాత Revanth Reddy మాట్లాడే మాటలకి కంపేర్ చేద్దాం.
రైతుకు ఒక 2-3 ప్రాజెక్టులు కట్టి అన్నారం, సుందిల్ల, మేడిగడ్డ ఈ 3 ప్రాజెక్టులు కట్టి పత్తి చేనులకు, ప్రతి ఒక్క చేనుకు, పొలాలకు, దానికో దీనికో నీళ్ళు ఇస్తే నీళ్ళు లేకుండా ఖాళీ చేసి Revanth Reddy ఇప్పుడు ఏం చేసిందంటే ఈ గోదావరిలో మడికట్టు కట్టిండు.
అరే చూడండి అగో అన్నారం బరాజుల
చూడడానికి వచ్చిన నేను ఒక రైతుని, నేను వరంగల్ నుంచి వస్తే మడికట్టు కట్టి బాత్రూమ్ చెప్తాడు ఈ Revanth Reddy.
మడికట్లు కట్టి బాతులు మెప్తాను ముఖ్యమంత్రి Revanth Reddy. మొన్ననే మాట్లాడినా కదా, ముఖ్యమంత్రి Revanth Reddy గారు అన్నారం బరాజులో నీళ్లను మొత్తం కిందికి పారదోసి ఆయన చేసింది ఏందయ్యా అంటే మొత్తం ఇగో ఇట్లాంటి మడికట్లు కట్టిండి, ఇగో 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 ఇట్లాంటి మడికట్లు కట్టి ముఖ్యమంత్రి Revanth Reddy గారు అన్నారం కూలిపోయింది, సుందిల్లా తోసుకోపోయింది, అటు ఆ మేడిగడ్డ ఊసిపోయింది అన్నాడు. ఇది నా పక్కన ఉపడేది అన్నారం బరాజ్ కాడ Revanth Reddy చేసిన రియల్ ఎస్టేట్ వెంచర్.
రియల్ ఎస్టేట్ వెంచర్ ఆడ ఒక్కొక్కటి ఎకరా ఎకరా ఉంటుంది, ఎకరా అంత పెద్దగా పైనుంచి చూస్తేనే అంత పెద్దగా ఉంది. ఆయన పెద్ద ఆయన ఏమంటున్నాడు, వరంగల్ నుంచి వచ్చిన కాళేశ్వరం పైన దుమ్ము పోస్తా ఉన్నాడు కదా, మనకు రావాల్సిన నీళ్లు ఎందుకు వస్తలేదని ఇక్కడ చూడ్డానికి సొంత ఖర్చులు పెట్టుకొని కారు కట్టించుకొని వస్తే అన్నారం బరాజ్ దగ్గర Revanth Reddy గారేమో మడులు కట్టుకున్నాడు, రియల్ ఎస్టేట్ వెంచర్లు పెంచుకున్నాడు, రాష్ట్రాన్ని ఆగం చేస్తుండు అని పెద్ద చెప్తున్నాడు. అన్నారం బరాజ్ ఎక్కడ కూలిపోయింది? ఒక స్థానికుడు, ఒక వృద్ధాప్యుడు మాట్లాడుతున్న ముచ్చట Revanth Reddy కి సోయలేదా? చూడండి మొత్తం.
నీకు ఊరియా గిట్లా దొరకకపోతే సబ్సిడీ తీసుకొని తెచ్చుకొని ఈ బ్రిడ్జి మీద వేసుకో. నీకు టైం పట్టకుండా అందులో పోయి మడిగడ్డలో ఊరి వేసుకో, మరి మంచిగా పడుతుంది నీకు.
ఆ మడులు ఎట్లాగో చేసుకున్నావు కదా, ఈ యూరియా కూడా తెచ్చుకో, యూరియా తెచ్చుకొని ఆ బ్రిడ్జి పైన పెట్టేసి నీకు గుర్తొచ్చినప్పుడల్లా ఆడ పొలం ఎట్లా నాటుతున్నావు కదా Revanth Reddy, ఆ మడులల్లా యూరియా గిట్లా చల్లుకో, అట్లానే పనికొస్తుంది నీకంటే చెప్పిండు. అబ్బాబాబా, ఇజ్జత్ పోయే వారము, సిగ్గుపోయే వారము. ఒక వృద్ధాప్యుడు నీ యొక్క భాగవతాన్ని బండారం బయట పెట్టిన ముఖ్యమంత్రి Revanth Reddy. ఇదే చెప్తున్నా, కాళేశ్వరం కూలలా, అన్నారం కూలలా, సుందిల్లా కూలలా, అవి ఎట్లున్నాయి అట్లనే ఉన్నాయి. కానీ కూలిందనే ముచ్చట Revanth Reddy అనేది బయట తీస్తూ ఉన్నాడు. మీరు దీన్ని గుర్తించుకోవాలా. ఇప్పుడు నేను నిలబడి మేడిగడ్డ కాడ మాట్లాడుతున్నా, ఏడ కుంగిందో రాష్ట్ర కార్యకర్తలు ప్రతి ఒక్కరు నోరు బారేసుకుంటున్నారు, రాష్ట్ర మంత్రులు, రాష్ట్ర ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి నోరు బారేసుకుంటారు. కాళేశ్వరం ఏడ కూలిందా కుంగిందా, రిపేర్ చేయగలవా చేయలేవా చూడు ఒకసారిగా.
ఎక్కడైతే కుంగిపోయిందో అక్కడ దాన్ని రిపేర్ చేసిందని కూడా ఎన్డీఏ రిపోర్ట్ ఇస్తే V6 media నుంచి ఉత్తమ్ కుమార్ రెడ్డి, మంత్రులందరూ హెలికాప్టర్ వేసుకొని వచ్చారు.
ఇది మేడిగడ్డ
వచ్చి సీదా ఏదైతే ఆడ కుంగిపోయిన బ్రిడ్జ్ ఉందో ఆడ వెళ్ళిపోయి చూసిర్రు.
చూడండి,
చూసి ఏం చేసిర్రు మిత్రులారా అంటే ఆ చిరకబారిన ఏదైతే కొంచెం చిరకబాసింది.
అది ఉంది కదా ఇక్కడ లైట్గా మీరు చూడాలి, తెలంగాణ రాష్ట్ర సమాజం తెలుసుకోవాలి. నేను రీసెంట్లీగా వెళ్ళిన వీడియో అది. ఈ కాళేశ్వరం కమిషన్ మీద మాట్లాడుతున్న ముచ్చట కోసం నేను వెళ్ళిన వీడియో. మేడిగడ్డ ఏదైతే Revanth Reddy గారు కూలింది కూలింది కుంగింది వంగింది దొంగింది అని చెప్తా ఉన్నాడో అదే ఇది. మరి ఏడ కూలింది మీరే చెప్పండి. అది జస్ట్ కుంగిందబ్బా, ఒక 3 సెంటీమీటర్లు మాత్రమే, 3 సెంటీమీటర్లు మాత్రమే జస్ట్ ఇట్లా బెండ్ అయింది అంతే అంతే. అందులో చిరుకబాసిన గింతే గ్యాప్ ఉంది, గింతే గ్యాప్. ఆ గ్యాపుల్లో మాలు గిట్ల వేసి సలాకులు గిట్ల వేసి పట్టి కొడితే అది బ్రహ్మాండంగా నిలబడుతుంది. ఎందుకంటే అది ఇట్లా చేసే చంద్రబాబు నాయుడు గారు పండబెట్టి తొక్కుతాడు కదా, ఆ నీళ్లు కనుక ఆపుకుంటే ముఖ్యమంత్రి Revanth Reddy గారు చంద్రబాబు తొక్కుతాడు. ఆ భయంతో తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క మేడిగడ్డ నీళ్లు ఆపితే మన తెలంగాణ రాష్ట్రానికి నీళ్లు వస్తుంది. గ్రావిటీ కెనాల్ ద్వారా 1538 కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్ల ద్వారా నీళ్లు తెలంగాణ రాష్ట్రానికి మళ్ళీ మల్లన్న సాగరు ఎస్ఆర్ఎస్పి కెనాల్లో నీళ్లు వచ్చి పుష్కలంగా తెలంగాణ రాష్ట్రం బ్రహ్మాండంగా 10 సంవత్సరాలు పచ్చగా వెదజల్లే విధంగా KCR గారు మరలిచ్చిండు. దీన్ని ఆపితే కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా 5 సంవత్సరాలు బ్రహ్మాండంగా ఉంటుంది. కానీ నేను ఆపుతలేడు కదా, ఆపితే చంద్రబాబు నాయుడు బతకనిస్తాడు, అయినని బతకనియ్యడు. భయం, అనుక్షణం భయం భయంతో బతుకుతా ఉన్నాడు. ఈ కాళేశ్వరం దగ్గర Revanth Reddy గారు మన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని ఉరి తీయాలి అంటున్నాడు. నిజానికి మీరే చెప్పండి, ఎవరిని ఉరి తీయాలా? రాష్ట్ర రైతన్నలకు వదిలేస్తున్నా, ఎవరిని ఉరి తీయాలా? ముఖ్యమంత్రి Revanth Reddy గారిని ఉరి తీయాలనా? చంద్రబాబు నాయుడు గారిని ఉరి తీయాలనా? కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఉరి తీయాలనా? నీళ్లు అందియనందుకు వీళ్ళని ఉరి తీయాలనా? నీళ్ళు అందించినందుకు KCR గారిని ఉరియాలనా? మీరే చెప్పండి, ఎవరిని ఊరేయాలి? చూడండి, కుంగిందని చెప్తా ఉన్నారు.
ఆ సలాకుల్లా కెమెరాలు పెట్టి కాళేశ్వరం కూలిపోయింది కూలిపోయింది అనుకుంటే ఒక సంవత్సరంన్నర పాలన గనగన కలుపుతుంది.
ఊసిపటాకు ఆడ ఊసిపటాకు చేసారు. ఇంకేముంది, కాళేశ్వరం కూలిపోయింది, ఊసిపోయింది, కుంగిపోయింది. మీరే చెప్పండి, ఎవరిని ఎవరి ఊరి తీయాలా? రాష్ట్ర రైతులు చెప్తా ఉన్నారు. రాష్ట్రం మేలు కోసమే అడుగుతున్న మిత్రులరా, కాళేశ్వరం కూలలేదు, మేడిగడ్డ వంగిపోలేదు, అవి ఎక్కడికి కూడా పోలేదు. అన్నారం పటిష్టంగా ఉంది, కాళేశ్వరం పటిష్టంగా ఉంది, అదేవిధంగా సుందిల్ల కూడా బ్రహ్మాండంగా ఉంది. రాష్ట్ర ప్రజలపైన Revanth Reddy ఆడుతున్న డ్రామా ఇదంతా. రాష్ట్ర ప్రజలపైన Revanth Reddy చేస్తున్న కుట్ర కుతంత్రము. చంద్రబాబు నాయుడు గారికి ఉన్న ఒకటే కల, తెలంగాణ రాష్ట్రాన్ని తన గ్రిప్లో తెచ్చుకోవాలా, ఏక ఛత్రాధిపత్యం రెండు రాష్ట్రాలపైన తిప్పాలా అనేది దానికి తగ్గట్టు ప్రయత్నాలు చేస్తూ ఉంటే ముఖ్యమంత్రి Revanth Reddy కూడా అదే విధంగా సహకరిస్తూ ఉన్నాడు. అర్థమైందా? చంద్రబాబు నాయుడు గారు చెప్పు చేతిలో Revanth Reddy యొక్క పరిపాలన.
ఒక క్యాన్సర్ పేషెంట్ చూడడానికి బాగా కనిపించిన కిడ్నీలు దెబ్బతిని, గుండె దెబ్బతిని, రక్తము సరైన బీపీ షుగర్లు అన్ని క్యాన్సర్ ఉండి చనిపోయే ముందు ఏ విధంగా ఉంటాడో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను చంద్రశేఖరరావు గారు క్యాన్సర్ బారిన పడేసినట్టు పడేసి.
ఇంత ఘోరంగా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని ఇంత బద్నాం చేసిన ఆడ చూడలా. ఆయనకు ఎయిడ్స్ వచ్చిందట, 9 నెలల మహిళ గర్భవతి నొప్పులు పడినట్టుగా దానికన్నా విపరీతంగా నొప్పులు పడతా ఉన్నాడు ముఖ్యమంత్రి Revanth Reddy. తెలంగాణ ఆర్థిక వ్యవస్థ కూలిపోయింది, తెలంగాణ ఆర్థిక వ్యవస్థ లేదు. ముఖ్యమంత్రి Revanth Reddy గారిని నేను సవాలిస్తున్నా. నేను ఇప్పుడు ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ఇన్కమ్ సోర్స్ గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. KCR గారు అప్పు చేసిండా? అప్పు చేసిన తర్వాత తెలంగాణ రాష్ట్రానికి వచ్చే నిధులు ఎట్లా జనరేట్ అవుతున్నాయో Revanth రెడ్డికి తెలియదు. ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కూడా తెలియకుండా ప్రజల్ని ఆగం చేస్తూ ఉన్నాడు. మీరు దీన్ని గుర్తుపెట్టుకోవాలి. ఒక్కసారి దీన్ని వినిపించే ప్రయత్నం చేస్తా. తెలంగాణ రాష్ట్ర ఎకనామిక్ ఎట్లా ఉంది, తెలంగాణ ఏర్పడిన తర్వాత తెలంగాణ రైజింగ్ అనేది ఎట్లా ఉందో ఒక్కసారి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. రైజింగ్ అంటే కాంగ్రెస్ అనుకునేరు. తెలంగాణ బీఆర్ఎస్ పార్టీలో జరిగిన అభివృద్ధి గురించి మాట్లాడదాం. అప్పులు కాదు, తెలంగాణ భారతదేశంలోనే దూసుకుపోయే ఆర్థిక వ్యవస్థలో దూసుకుపోయే రాష్ట్రంగా గుర్తించబడింది. ఒక్కసారి చూసుకుంటే Telangana economy is primarily driven by the service sector, which the contributes by the largest share to the state's gross value added GVA. Agriculture and the industry also play significant roles, with the industrial sector contributing a substantial portion of the state's revenue. Here is some obtained breakdowns. Service sector గుర్తుపెట్టుకోవాలి, ఇది సర్వీస్ సెక్టార్. Revanth Reddy, ఇది నీకు అర్థం కావడానికి చెప్తున్నా. Service sector This sector encompassing IT, finance, tourism and the other services it the biggest contributor to Telangana economy. Next agriculture పరంగా చూడండి. Agriculture and the allied sector, agriculture including the crop like paddy and cotton and the allied activities likely poultry and the fisheries remains the curricular of the state's economy, especially in the rural areas. Next industry పరంగా తెలుసుకో ముఖ్యమంత్రి Revanth Reddy. The industrial sector in Telangana include the automobile and auto component and manufacturing, pharmaceuticals, textiles and mining. గుర్తుందా? ఇవన్నీ తర్వాత చెప్తా నేను. Revanth Reddy ఇంకోటి గుర్తుపెట్టుకో, key revenue generating the departments like the revenue, excise, commercial taxes and entertainment are major contributors to the states tax revenues. ఇంకోటి గుర్తుపెట్టుకో ముఖ్యమంత్రి Revanth Reddy, key industries information technology, pharmaceuticals, manufacturing, tourism, textiles and the mining are key industries in Telangana. ఇవన్నీ KCR గారు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తరువాత తెలంగాణ రాష్ట్రం నుంచి ఆయన చేసిన అప్పు వల్లే తెలంగాణ రాష్ట్రంలో అప్పు చేసింది పావలవంతే, కానీ మనకు వచ్చేది మాత్రం 2 రూపాయలు. అప్పు చేసింది పావలనే, మనకు వచ్చేది మాత్రం 2 రూపాయలు. గుర్తుపెట్టుకోండి. ఈ 2 రూపాయలు ఎవరి జేబులో పోతున్నాయి? ఎవరి జేబులో పోతున్నాయి? ముఖ్యమంత్రి Revanth Reddy గారి యొక్క జేబులో పోతున్నాయి. చూడండి, తెలంగాణ ఆర్థిక వ్యవస్థ గత 5 ఏళ్లలో సగటు వార్షిక వృద్ధి రేటు 13.90% సాధిస్తూ ఉంది. భారతదేశంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న రాష్ట్రాల్లో తెలంగాణ ఒకటిగా నిలిచింది. 2021 సంవత్సరానికి తెలంగాణ స్థూల దేశీయ ఉత్పత్తి 12.5 లక్షల కోట్లు, యుఎస్ డాలర్ల పరంగా చూసుకుంటే 170 బిలియన్లుగా ఉంది. 2018 నుంచి 19 సంవత్సరంలో 69% వాటాతో తెలంగాణ ఆర్థిక వ్యవస్థకు సేవా రంగం అతిపెద్ద సహకారం అందించింది. ఉత్పత్తి ఎగుమతుల పరంగా దేశంలో IT and ITS రాష్ట్రంలో అగ్రగామిగా ఉండడంతో సేవల అభివృద్ధి ఎక్కువగా IT సేవల ద్వారా ఊపందుకుంది. తెలంగాణ రాష్ట్రము భారతదేశంలోని ఆర్థిక వ్యవస్థ పరంగా చూసుకుంటే రాకెట్ కన్నా స్పీడ్గా ఊపందుకున్నది. ముఖ్యమంత్రి Revanth Reddy చెవులు నిక్కబెరిసి కాంగ్రెస్ వాళ్ళు కానీ, కాంగ్రెస్ మంత్రులు కానీ, ఈ గూండాగాళ్ళు కానీ, కాంగ్రెస్ కార్యకర్తలు కానీ చెవులు నిక్కబొడిసి వినాలా. ఏమంటున్నాడు? ఐటీఈఎస్ IT రంగాల్లో తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి, తెలంగాణ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థలో రాకెట్ స్పీడ్ కన్నా ముందుకు దూసుకుపోతా ఉంటే Revanth Reddy గారికి ఇక్కడ అప్పు పడింది. ఈ కోట్ల రూపాయలు ఈ అన్ని శాఖల నుంచి వేలాది కోట్ల రూపాయలు ఉత్పత్తి అవుతా ఉంటే ఈ డబ్బులని ముఖ్యమంత్రి Revanth Reddy ఏం చేస్తా ఉన్నాడు? ఏం చేస్తా ఉన్నాడు? ఎవరి జేబులో పోతా ఉంది? ఇన్ని వేలాది కోట్ల రూపాయలు ఎవరి జేబులో పోతా ఉంది? ఇంకోటి వినండి, ఇంకోటి చెప్తా. తెలంగాణ ఆర్థిక వ్యవస్థకు వ్యవసాయం వెన్నుముకగా ఉంది. గుర్తుపెట్టారా? ఈ వెన్నుముక అనే ముచ్చట ఎందుకు వచ్చింది?
రాష్ట్రం మొత్తం బీడుబారి చిలకబారి నేల మొత్తం ఆగమయ్యి డొక్కబారిన జీవులన్నీ శ్వాస ఆడిగా చనిపోతూ ఉంటే, నీళ్లు తాగక పిచ్చుకలు మరణిస్తూ ఉంటే, రాష్ట్రం తినడానికి తిండి లేక ప్రజలను డొక్కబారిపోయి చనిపోతూ ఉంటే, పాలమూరు ప్రజలందరూ వలసపోతూ ఉంటే, రాష్ట్ర రైతన్నలు అప్పుల బాధలు తట్టుకోలేక ఊరేసుకొని చనిపోతూ ఉంటే ఏమైతుంది? ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా, కేంద్రంలో అధికారంలో ఉండగా రాష్ట్రం ఆగమైతా ఉన్నా కూడా ఎవ్వరు పట్టించుకోవాలా? ఆ యొక్క కలియుగ పురుషుడు మాదిరిగా తెలంగాణ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను ఏ విధంగా ముందుకు నడపాలా? తెలంగాణ రాష్ట్రంలో అనవసరంగా కృష్ణా గోదావరి నీళ్ళు అనవసరంగా సముద్రాలు కలిసిపోతున్నాయి. ఏ ఒక్కరికి ఆలోచన రాలే, మీరు గుర్తుపెట్టుకోవాలా. ఆ యొక్క గోదావరి మీద, కృష్ణ మీద ఆ యొక్క బరాజులు కట్టించాలని రాజుల కాలం నుంచి, ముత్తాతల కాలం నుంచి ఎవ్వరు చూసినా కూడా ఎవ్వరికి ఆలోచన రాలా. అది KCR గారికి వచ్చింది. కాళేశ్వరం కట్టిండు, రిజర్వాయర్లను తోయించిండు, రిజర్వాయర్లను నింపిండు. ఎస్ఆర్ఎస్పి కెనాల ద్వారా ప్రతి ఒక్క పేదవారి కుటుంబాల జీవితాల వెలుగులు నింపడానికి, రాష్ట్ర రైతన్నల యొక్క అప్పుల బాధలు తీర్చడానికి ఆయన నీళ్లను పొలాలకు మళ్ళిస్తే బ్రహ్మాండంగా బూడిబారిన చిలకల్లా ఎండిపోయిన మొక్కగాడ బ్రహ్మాండమైన సిరి సంపదలతో పంటలు పండించి, పచ్చని పంటను పండించి, పచ్చని పైరును పండించి, రాష్ట్ర ప్రజలకు అభివృద్ధిని వైపు నడిపించి రైతులే రాజులుగా మార్చేటట్టుగా ఆయన చేసి అభివృద్ధి చేసి రాష్ట్ర రైతాంగం వారుగా పెరిగే యొక్క ఆ యొక్క రాష్ట్ర రైతన్నులతోటి రాష్ట్రం ఎట్లా అభివృద్ధి అయిందో దానికి మేజర్ పార్ట్గా ఉపయోగపడిందే వ్యవసాయం. ఆ వ్యవసాయానికి నీళ్లు తోగొట్టిండు, ఆ వ్యవసాయానికి నీళ్లు కూడా సహకారం అందించిండు, వ్యవసాయానికి 24 గంటల కరెంటు యాడ్ చేసిండు, వ్యవసాయానికి రైతు బంధును కూడా యాడ్ చేయించిండు. అది కదా KCR అంటే, అది కదా అభివృద్ధి అంటే. దాన్ని పొగడాల్సింది పోయి, ఆ వ్యవస్థను నడిపించాల్సింది పోయి, KCR అంతటి మొగోన్నే నువ్వు అధికారంలోకి దింపినప్పటి నుంచి దాన్ని నువ్వు క్యాచ్ చేసుకోవాల్సింది పోయి మళ్ళీ KCR పాట పాడుతున్నావంటే నీ వల్ల కావట్లేదని అర్థం, నీ యొక్క చాతన కావట్లేదని నీ యొక్క అర్థం. రాష్ట్రం అప్పు తీసిపోయింది, దివాలా తీసిపోయింది అంటే రాష్ట్రం అప్పు తీయలా, దివాలా తీయలా. తెలంగాణ రాష్ట్రం నంబర్ 1 రైజింగ్గా ముందుకు పోతా ఉంది, నంబర్ 1 రైజింగ్గా ముందుకు పోతా ఉంది. ముఖ్యమంత్రి Revanth Reddy దోసుకొని దాచుకున్నాడు తప్ప తెలంగాణ రాష్ట్ర ప్రజలు సర్వం ముంచడానికి ప్రయత్నం చేస్తున్నాడు. తెలంగాణ ఆర్థిక వ్యవస్థకు వ్యవసాయం వెన్నుముకగా ఉంది. భారతదేశంలోని రెండు ముఖ్యమైన నదులు గోదావరి, కృష్ణా ఈ రాష్ట్రంలో గుండా ప్రవహిస్తాయి, నీటి పారుదలని అందిస్తాయి. తెలంగాణలో రైతుల సాగునీటి కోసం ప్రధానంగా వర్షాధార నీటిని వనరులపై ఆధారపడుతున్నారు. ఇక్కడ వరి ప్రధాన ఆహార పంట. ఇతర ముఖ్యమైన స్థానిక పంటలు పత్తి, చెరుకు, మామిడి, పొగాకు ఉన్నాయి. ఇటీవల కూరగాయల నూనె ఉత్పత్తి ఉపయోగించే పొద్దుతిరుగుడు, వేరుశనగ వంటి పంటలు ఈ ప్రదేశంలో పండడానికి అనుకూలంగా ఉంది. గోదావరి రివర్ బేసిన్ ఇరిగేషన్ ప్రాజెక్టులతో సహా అనేక బహుళ రాష్ట్ర నీటిపారుదల ప్రాజెక్టుల అభివృద్ధిలో తెలంగాణ ఆర్థిక వ్యవస్థకు వ్యవసాయం వెన్నుముకగా మారింది. ఇది తెలంగాణ రాష్ట్రానికి KCR గారు చేసిన అప్పుకు మనకు వచ్చే నిధులు వేలాను కోట్ల రూపాయల నిధులు.